వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో చేరికల జోరు కొనసాగుతుంది. సోమవారం వేములవాడ మాజీ మున్సిపల్ చైర్పర్సన్, వేములవాడ పట్టణ సెస్ డైరెక్టర్ నామాల ఉమాలక్ష్మి రాజన్ దంపతులు కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారి సమక్షంలో చేరడం జరిగింది. వీరికి ప్రభుత్వం విప్ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలోకి ఘనంగా ఆహ్వానించారు. వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నత కోసం అందిస్తున్న సంక్షేమ పథకాల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేస్తుందని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
అన్ని రంగాల ముందుండి ఎమ్మెల్యేతోటి కూడా అన్ని పనులు చేసుకొని అందరం కలిసికట్టుగా ఉండి అన్ని పనులు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
నమస్కారం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. మరి పేదల పార్టీకి కాంగ్రెస్కు గవర్నమెంట్ ఈరోజు ఆరు గ్యారంటీ స్కీములు ఏవైతే అమలు చేసిందో అది వేములవాడ ప్రజల్లో పండుగ వాతావరణం కనబడుతున్నది. దాని సందర్భంగా మరి ప్రజల లోపల చాలా మంచి పేరు వచ్చింది. అందుకే మన సీనన్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి రావడం జరిగింది. దీని సందర్భంగా ఆది సీనన్న అంటే వేములవాడ కాన్స్టిట్యున్సీ రథసారథి, అందరి అభిమాన నాయకులు, అట్లనే టీఆర్ మన కాంగ్రెస్ పార్టీ నా సీనియర్ నాయకులు, వార్డు కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఆదిశీలన్నను రానున్న రోజుల్లో ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను.
వేములవాడ మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి నామాల ఉమా లక్ష్మీరాజం గారు ప్రస్తుతం వేములవాడ పట్టణ సెస్ డైరెక్టర్గా కొనసాగుతూ ప్రజాసేవలో ముందుకు పోతున్నటువంటి వీరిద్దరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ప్రజలకు అందుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, రాబో రోజుల్లో మేము కూడా ప్రజాసేవలో ముందుకు పోవాలనుకుంటే, ప్రజాసేవలో మరింత ప్రజలకు మేలైన సేవలు చేయాలంటే అది కాంగ్రెస్ పార్టీ వేదికనే సరైందని చెప్పని గుర్తించి ఈరోజు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. ఈరోజు వారి కండవ కప్పి కాంగ్రెస్లోకి ఈ ఇద్దరు జంటను, నామాల లక్ష్మీరాజన్ కూడా గతంలో వార్డు సభ్యుడిగా, ఉప సర్పంచ్గా కూడా సేవలు అందించినటువంటి అనుభవం ఉన్న వ్యక్తిగా, వేములవాడ పట్టణంలో పలు సమస్యలు పరిష్కారం చేసినటువంటి వాళ్ళుగా వారిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి వారికి కాంగ్రెస్ పార్టీ కండువ కప్పడం జరిగింది. నేటి నుంచి కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలు కాంగ్రెస్ పార్టీ చూస్తుందని మాట చెప్తూ, ఈ రోజు నుంచి మీరు కూడా ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి ఫలాలను ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ రైతు వర్గాలకు అందేలా మీరు కృషి చేస్తూ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కూడా తీవ్రమైనటువంటి కృషి సలుపుతూ ముందుకు సాగాలని చెప్పిన సందర్భంగా వీరికి నా వైపు నుంచి పిలుపునిస్తూ, నేను అనేక సందర్భాల్లో కూడా వేరే నియోజకవర్గ ప్రజలతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అండగా నిలబడండి. ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో నిమగ్నమై గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం ప్రకటనలకే పరిమితమైంది తప్ప రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చేసింది తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ కూడా అభివృద్ధి జరగలేదని చెప్పినటువంటి అంశం దయచేసి గమనించమని సందర్భంగా కోరుతూ, రాబో లోక్సభ ఎన్నికల్లో కరీంనగర్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపుకు మీ అందరూ కూడా సహకారం అందివ్వాలని, ఈరోజు గృహజ్యోతి రెండు వందల కరెంటు వాడుకునే వాళ్ళకి ఈరోజు ఉచితంగా ఇస్తున్నాం. గతంలో రైతులకు ఉచిత కరెంటు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. పది సంవత్సరాల క్రితం నాలుగు వందల డెబ్బై ఐదు వందలు ఉన్నటువంటి తెలంగాణ రాకడ శ్రీమతి శ్రీమతి సోనియా గారు చైర్పర్సన్ ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఉన్న ధర పదేళ్ల తర్వాత ఇస్తున్నాం ఐదు వందల రూపాయలకే సిలిండర్. పది లక్షల ఆరోగ్యశ్రీ, ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, పేదవాళ్లకు ప్రతి నియోజకవర్గాన్ని మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేకం వేల పట్టణాభివృద్ధి. ఈరోజు పట్టణ మాజీ మున్సిపల్ చైర్మన్గా పట్టణ సెస్ డైరెక్టర్గా వచ్చినటువంటి సందర్భంలో వేల పట్టణ ప్రజలు కూడా ఆలోచన చేయమని కోరుతున్నాం. వెళ్ళిపోయిన మళ్ళీపోయిన ఇరవై కోట్ల రూపాయలు వీటీడీ ముఖ్యమంత్రి గారితో సమావేశం పెడితే తిరిగి ఇచ్చినటువంటి వైనం కూడా మీరు చూసారు. అదేవిధంగా పట్టణాన్ని దేవస్థానాన్ని రెండు సమాంతరంగా అభివృద్ధి చేయాలని చెప్పాను. టెంపుల్ సిటీగా, ఆధ్యాత్మిక కేంద్రంగా, టూరిస్టు పాయింట్గా వేల పట్టణాన్ని కూడా అభివృద్ధి శరవేగంగా తీసుకుపోవడం కోసం ప్రణాళికలు సిద్ధం చేసినాం. రాబో రోజుల్లో మెరుగైనటువంటి నిధులను తీసుకుని వచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పనమాట. గుడి చెరువుకు సంబంధించి మురుగు నీరు కరుస్తుంది, దానికోసం కూడా నిధులు వెచ్చించాల్సిన జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం కూడా ఎస్టీపీ నిధులు కూడా రేపు భవిష్యత్తులో తీసుకురావడానికి కోసం ఇవ్వాలని చెప్పిన కలెక్టర్ గారికి, వీటీడీ వైస్ చైర్మన్ వారికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆదేశాలు ఇచ్చిన క్రమంలో అంటే మురుగునీరు శుద్ధి చేసే బయటకు పంపాలని చెప్పినటువంటి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా వేరే పట్టణంతో పాటు నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల అభివృద్ధి పథకం తీసుకుపోవడం కోసం శ్రీపాద ప్రాజెక్టు కాంగ్రెస్ పార్టీ హయాంలో పదిహేడు వందల ముప్పై ఏడు కోట్లు మంజూరైతే గత తొమ్మిదిన్నర సంవత్సరాలల్లో ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే అసెంబ్లీలో సాక్షాత్ బడ్జెట్ పుస్తకంలో కూడా శ్రీపాద ప్రాజెక్టును మొదటి ప్రాధాన్యతలో పూర్తి చేయమని, అంటే రైతాంగానికి ఉపయోగపడే ప్రాజెక్టు కూడా ఈ విధంగా అనేకం కూడా ఈ నియోజకవర్గంలో పేరుకుపోయిన పెండింగ్లో ఉన్నటువంటి పనులను చేయడానికి కోసం ఈ ప్రభుత్వం ముందుకు వస్తుంది. అది చూసి ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం, గతంలో కూడా కొంతమంది మిత్రులు కౌన్సిలర్లు చేరడం, ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్గా అనుభవం ఉండి, మాజీ ఉప సర్పంచ్గా లక్ష్మీరావు గారికి అనుభవం ఉండి ప్రస్తుతానికి ప్రెసిడెంట్గా ఉన్నట్టు వాళ్ళు రావడం ఒక రకంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందని చెప్పడం నిదర్శనంగా చెప్తూ, మిగతా ఈ సామాజిక రుగ్మతలు రూపుమాపడానికి కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వం కానీ, సాంఘిక దురాచారాలు రూపుమాపడానికి కోసం పనిచేస్తున్నటువంటి నాయకత్వం కానీ, ఆయా గ్రామాల పట్టణాలు ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముందుకు రావాల్సింది వాళ్ళందరినీ కూడా నేను సాధారణంగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ మరోసారి వీళ్ళు ప్రత్యేకంగా అభినందన అందజేస్తా ఉన్నాను. అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.